నెల్లూరులోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి అధ్యక్షతన మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి కర్నాటి ఆంజనేయరెడ్డి మాట్లాడుతూ తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో సైంటిస్ట్ సురేంద్రనాథ్ మరో ఇద్దరు అప్రూవర్లుగా మారారని తెలిపారు. శ్రీవారి లడ్డు కల్తీకి దుష్ట చతుష్టయం కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, భాస్కర్ రెడ్డి ముఖ్య కారకులుగా అందరూ భావిస్తున్నారని అన్నారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసిన వీరిని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అరెస్టు చేసి చర్యలు తీసుకోవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారన్నారు. తొమ్మిది సార్లు వరుసగా ఒకే ప్రభుత్వంలో ఆర్థిక మంత్రి బడ్జెట్ను ప్రవేశపెట్టడం గర్వకారణమన్నారు. మన దేశాన్ని మూడో ఆర్థిక శక్తిగా చేస్తున్నారని, ఇది ఓట్ల బడ్జెట్ కాదని ఆంజనేయరెడ్డి చెప్పుకొచ్చారు. ప్రస్తుతం రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో నాయకుల ఇళ్ల మీద దాడులు జరిగాయని, అలాగే ప్రస్తుతం జరుగుతున్న దాడులు ఎంత మాత్రం సమంజసం కాదని, ఇటువంటి చర్యలను ఖండిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో పరశురాం, రాజశేఖర్ రెడ్డి, భరత్ రెడ్డి, మస్తానయ్య, శివ, వెంగళరెడ్డి, కిరణ్ కుమార్, ఆనంద్ మరియు శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు.
కల్తీ నెయ్యి విషయంలో ఒక కీలకమైన పరిణామం చోటు చేసుకున్నది. Dairy expert senior scientist Battala Surendranath అని ఆయన ఆయనతోటి మిగతా ఇద్దరు అప్రూవర్గా మారారు. మేము చాలా ద్రోహం చేశాము, చాలా తప్పు చేశాము, మేము కొన్నిటికి ప్రలోభపడి ప్రత్యేక దర్శనాలు లేదా ఇంకేటికో ప్రలోభపడి ఈ యొక్క కల్తీ నెయ్యి జరుగుతున్నప్పటికి కూడా మేము ఏమీ చేయలేకపోయాము, వాళ్ళకి అనుకూలంగానే మేము నివేదికలు ఇచ్చామని చెప్పారు. అందువల్ల ఖచ్చితంగా ఈరోజు దేవదేవుడు వెంకటేశ్వర స్వామి తప్పు చేసిన వాళ్ళందరినీ శిక్షిస్తున్నారనే దానికి నిదర్శనం. దుష్ట చతుష్టయం తప్పించుకోలేరు. దుష్ట చతుష్టయం టీటీడీలో వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఈ నలుగురు దుష్ట చతుష్టయం. ఈ నలుగురు టీటీడీ యొక్క విలువలను కాపాడడంలో పూర్తిగా విఫలం కావడమే కాకుండా టీటీడీ యొక్క లో అనేక తప్పులు చేసి కోట్లాది మంది హిందువుల మనోభావాలను గాయపరచడమే కాకుండా పెద్ద ఎత్తున కోట్ల రూపాయల సొమ్ము చేసుకున్నారు. ఈ దుష్ట చతుష్టయం మీద రాష్ట్ర ప్రభుత్వము తీవ్రమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను నేను. చాలా మంది ఆశ్చర్యపడుతున్నారు ప్రజలు, ఎందుకు ఇంకా దుష్ట చతుష్టయము ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నారు, ఇంత అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఇంత బహిరంగంగా వచ్చి ప్రజల తప్పుదోవ పట్టిస్తున్నారు, వీళ్ళు ఎప్పుడు లోపలికి వెళ్తారు, వీళ్ళు ఎప్పుడు అరెస్ట్ అవుతారు, వీళ్ళు ఎప్పుడు శిక్ష అనుభవిస్తారని రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ప్రజలే కాదు, కోట్లాది మంది హిందువులు ప్రపంచవ్యాప్తంగా ఉండేవాళ్ళు ఈ దుష్ట చతుష్టయం చేసిన దుర్మార్గాలు తెలిసిన తర్వాత ఇంకా ఎందుకు బయట తిరుగుతున్నారు? అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం ఈ నలుగురి విషయంలో చాలా తీవ్రంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి. రెండోది, నెయ్యి కల్తీ జరగలేదు అని వైసీపీ వాళ్ళు చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నారు. నెయ్యి కల్తీ జరగలేదు, తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదానికి ఇచ్చే నెయ్యి కల్తీ జరగలేదని నేను వారితో పూర్తిగా ఏకీభవిస్తున్నాను, పూర్తిగా ఏకీభవిస్తున్నాను నేను. నెయ్యి ఉంటే కదా కల్తీ జరగడానికి. డీజిల్ కల్తీ అని మనం అంటాం, దాని అర్థం ఏమిటి? ఇరవై శాతం ముప్పై శాతం డీజిల్ ఉంటుంది, మిగతా ఏదో కిరో కిరోసిన్ కల్తీ చేస్తాడు. పాలు కూడా కల్తీ జరిగినట్టే దాని అర్థం ఏంటి? పాలల్లో నీళ్లు పోసి ఉంటారు, పాలు ఉండాలి కదా. కాబట్టి అసలు నెయ్యే లేనప్పుడు కల్తీ క్వశ్చన్ ఎక్కడొస్తుంది? నెయ్యే లేదు, ఆ నెయ్యి సరఫరా పేరుతోటి చేసే డైరీలు డైరీలకు పాలు లేవు, వెన్న సేకరించే శక్తి లేదు. కాబట్టి నెయ్యి కల్తీ జరగలేదు, అంత దుర్మార్గమే జరిగింది. కెమికల్స్ అన్నీ కూడా కలిపి ఆ నెయ్యి వాసన వచ్చేటట్టుగా, ఆ ఫ్లేవర్ వచ్చేటట్టుగా ఆ లడ్డూలు తయారు చేశారు. ఇంతకంటే దుర్మార్గం ప్రపంచంలో ఇంకోటి ఉంటుందని నేను అనుకోవడం లేదు. వీళ్ళందరినీ కూడా వీళ్ళందరినీ కూడా శిక్షించబడాలి ఈ దుష్ట చతుష్టయం. ఈరోజు ఎంత అబద్ధాలు చెప్తున్నారు చూడండి. కరుణాకర్ రెడ్డి దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా ఎన్ని తప్పుడు పనులు మొత్తం చిక్కిపోయారు, దొంగలు చిక్కిపోయారు. ఈ ఎలక్ట్రానిక్ యొక్క సాక్ష్యాల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు, ఆ చిన్న అప్పన్న ఆయన అకౌంట్లో నాలుగు కోట్ల చిల్లర, ఐదు సుమారు ఐదు కోట్ల రూపాయలు ఏ విధంగా వచ్చాయి? అతను చాలా చిన్న ఉద్యోగి, ఇది క్లియర్గా అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వైసీపీ నాయకులు బుకాయిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే వీళ్ళందరినీ కూడా ఆయన పార్టీలోంచి బహిష్కరించాలి. భూమన కరుణాకర్ రెడ్డిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, లేదా వైవి సుబ్బారెడ్డిని. ఆయన చిన్న ఆయనే కదా వైవి సుబ్బారెడ్డి, కానీ అది చేయడం ఎందువల్లంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు అది. He is the king pin. ఆయన ఉండి అన్ని నడిపించాడు అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం. ఎందుకంటే హిందూ ధర్మం మీద విశ్వాసం లేదు, హిందూ సంస్థలు క్షీణించిపోవాలా, వాటి అవి అవమానించబడాలా, అందుకని ఆ కుట్రతో చేశారు. ఈరోజు కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. ఖచ్చితంగా దోషులందరూ కూడా కటకాలు లెక్క పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకటి. రెండవది జోగి రమేష్ వ్యవహారం చూసాం. అదేవిధంగా అంబటి రాంబాబు, ఆ జోగి రమేష్ గారి శ్రీమతి అంబటి రాంబాబు గారి కుమార్తె బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. మహిళలు మనం గౌరవిస్తాం, వాళ్ళ బాధ మనకు అర్థమవుతుంది. మా నాన్నని ఇట్లా చేశారని అంబటి రాంబాబు కుమార్తె మాట్లాడుతుంది. ఆయన జోగి రమేష్ గారి భార్య ఆమె శ్రీమతి వచ్చి ప్లీజ్ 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 మా ఆయన్ని రక్షించండి, మా కుటుంబాన్ని రక్షించండి అంటున్నారు. అమ్మా శ్రీమతి జోగి రమేష్ గారు, అంబటి రాంబాబు గారు కుమార్తె గారు, మీ తండ్రులు అధికారంలో ఉన్నప్పుడు మీ తండ్రులు మాట్లాడిన మాటలు, మీ తండ్రులు చేసిన దౌర్జన్యాలు, నేరుగా జోగి రమేష్ ఆనాటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద పోయాడు వందల మందిని వేసుకొని. ఆ రోజు దాన్ని మీరు ప్రశ్నించుంటే నాన్న ఇది మంచి ఏమండి జోగి రమేష్ గారు మీరు ఇది మంచి పద్ధతి కాదని ఆయన ఆమె శ్రీమతి ఆయన ప్రశ్నించుంటే ఈరోజు ఆమె మాట్లాడేదానికి నైతిక హక్కు ఉంటుంది. అంబటి రాంబాబు గారి వ్యవహారం మనం చూసాం. రాంబాబు గారు మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న దౌర్జన్యాల సమయంలో ఆయన కుమార్తె బయటకు వచ్చి నాన్నగారు లేదా నేరుగైన నాన్నగారు మీరు చేసింది చేసే తప్పు, ఇది ఇది సంస్కారవంతం కాదు, ఇది సభ్యతగా నేను ఆ రోజు మీరు మాట్లాడుంటే ఈరోజు బయటకు వచ్చి మీరు ఈ ప్రభుత్వాన్ని నిందించే అవకాశం ఉంది. మీ ఇద్దరికి ఆ నైతిక హక్కు లేదు. ముందు గురిగింజ సామెతను గుర్తు చేసుకోమని నేను అడుగుతున్నాను. జోగి రమేష్ ఎన్ని తప్పుడు మాటలు మాట్లాడాడు, ఎంత బహిరంగంగా మాట్లాడారో చంద్రబాబు నాయుడు గారిని మిగతా నాయకులందరిలో కూడా మనం చూసాం. అంబటి రాంబాబు గారి యొక్క వ్యవహార శైలి ఏమిటి, ఆయన ఫోను లీకులు ఏ విధంగా వచ్చాయి, ఆయన ఏమేమి మహిళలతో మాట్లాడాడు మనం చూసాం. కాబట్టి వాళ్ళని సమర్థించడం ఏదైతే ఉందో అది ఏమాత్రం సంస్కారం కాదని నేను చెప్తున్నాను. మంచి రోజులు వచ్చాయి, ఇంకా మంచి రోజులు వస్తాయి, ఇంకా పెద్ద ఎత్తున రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయోమయంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో ఆయనకు అర్థం కావడం లేదు. ఆయన పోయి విచారిస్తున్నాడు అంబటి రాంబాబుని. ఆ రోజు పట్టాభి అనే ఆయన్ని టీడీపీ నాయకుడు ఇంటిని ధ్వంసం చేశారు, ధ్వంసం చేశారు టీడీపీ నాయకుడు ఇంటిని. సుమారు ఇరవై లక్షల రూపాయలు నష్టపోయాడు ఆయన. మొత్తం టీవీలో, ఫర్నిచరు. ఆ పట్టాభి అనే ఆయన శ్రీమతి కుమార్తె బిక్కు బిక్కుమంటూ ఆ ఇంట్లో ఉన్నారు ఈ దౌర్జన్యానికి భయపడిపోయి. కాబట్టి ఈరోజు వైసీపీ వాళ్ళకి నైతిక హక్కు లేదు, మా మీద దౌర్జన్యాలు చేస్తున్నారని. హా, ఎవరు దౌర్జన్యాలు చేసినా మనం ఖండిస్తాము. రాజకీయాల హింసకు తావులేదు, రాజకీయాల దౌర్జన్యాలకు తావులేదు. కానీ దౌర్జన్యం దౌర్జన్యం దొంగే దొంగ అన్నట్టుగా వైసీపీ మాట్లాడడం ఏదైతే ఉందో దాన్ని మేము ఏమాత్రం ఆమోదించడం లేదు. చట్టం తన పని తను చేసుకుంటుంది. అసభ్యంగా, నీచంగా, సంస్కారహీనంగా మాట్లాడే వాళ్ళందరూ ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే కటకటాలు లెక్కబట్టవలసిందని ఈ సందర్భంగా అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఇరవై తొమ్మిదిలో కాదు, రెండు వేల ముప్పై నాలుగులో కూడా వైసీపీ ప్రభుత్వం అధికారానికి వస్తే క్వశ్చనే లేదు. మనం మళ్ళా పదే పదే రోజు కలుసుకునే వాళ్ళమేను. నన్ను మీరు ప్రశ్నించండి రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత. There is no chance at all. నిన్నగాక మొన్న నాలుగు రోజుల కింద జరిగిన ఇండియా టుడే సీ ఓటర్ సర్వేలో ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా కూటమి ఇంకా బలం పెంచుకున్నది. ఇరవై నాలుగు లోక్సభ సీట్లు వస్తాయని చాలా స్పష్టంగా చెప్పింది. ఇరవై నాలుగు లోక్సభ సీట్లు. ఇండియా టుడే ఏం బీజేపీకి అనుకూలం కాదు. ఆయన సర్దే రజదీప్ సర్దేశాయ్ అన్నాడు, బీజేపీ వ్యతిరేక, ఆయన chief editor India Today. C voter ఇద్దరు కలిసి చేసిన సర్వేలో చాలా స్పష్టంగా తిరిగి మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వం మంచి మెజార్టీతో కేంద్రంలో వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ఇంకా బలం పెంచుకున్నది. ఒక్క సీటుకు ఒకటి లేదా రెండు లోక్సభ సీట్లకు మాత్రమే వైసీపీ పరిమితి కాబోతుంది. వైసీపీకి కేవలం ఒకటి రెండు వచ్చే సీట్లు మాత్రం అవకాశం ఉందని నేను చెప్తున్నాను. మళ్ళా నువ్వు నన్ను ప్రశ్నించు, కనుచూపు మేరలో వైసీపీ అధికారానికి వచ్చే అవకాశమే లేదు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.